హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణము, శిశిర ఋతువు. ఈరోజు పంచాంగం తేదీ ఫిబ్రవరి 10, 2026 మంగళవారం. భౌమవాసరహ వివరాలు. తిథి కృష్ణపక్షం అష్టమి, ఫిబ్రవరి 9వ తేదీ సోమవారం తెల్లవారుజాము 5:01 నుండి ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారము ఉదయము 7:27 వరకు. తరువాత తిథి కృష్ణపక్షం నవమి, ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారము ఉదయము 7:27 నుండి ఫిబ్రవరి 11వ తేదీ బుధవారము ఉదయము 9:59 వరకు. చంద్రమాసంలో ఇది 24వ తిథి కృష్ణపక్ష నవమి. ఈ రోజుకు అధిపతి అంబిక. శుభకార్యములకు మంచిది కాదు. పక్షము అనగా 15 రోజులకు లేదా ఖచ్చితంగా 14 రాత్రులకు సమానమైన ఒక కాలమానము. ప్రతి నెలలో 2 పక్షాలుంటాయి. ఒకటి శుక్లపక్షం, 2 కృష్ణపక్షం. శుక్లపక్షము శుద్ధ తిథులు అమావాస్య నుంచి పున్నమి వరకు రోజు రోజుకు చంద్రుడితో పాటే వెన్నెల పెరిగి రాత్రిళ్ళు తెల్లగా కాంతివంతంగా అవుతాయి. శుక్ల అంటే తెలుపు అని అర్థం. కృష్ణపక్షంను బహుళపక్షం అని కూడా పిలుస్తారు. బహుళపక్షం పున్నమి నుంచి అమావాస్య వరకు రోజు రోజుకు చంద్రుడితో పాటే వెన్నెల తరిగి రాత్రులు నల్లగా చీకటితో నిండుతాయి. కృష్ణ అంటే నలుపు అని అర్థం. నక్షత్రం విశాఖ నక్షత్రం, ఫిబ్రవరి 9వ తేదీ సోమవారం తెల్లవారుజాము 5:02 నుండి ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారము ఉదయం 7:55 వరకు. తర్వాత నక్షత్రం అనురాధ నక్షత్రం, ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారము ఉదయం 7:55 నుండి ఫిబ్రవరి 11వ తేదీ బుధవారము ఉదయం 10:52 వరకు. ఫిబ్రవరి 10, 2026 వారము మంగళవారము. సంస్కృతంలో భౌమవాసరహ అని పిలుస్తారు. కరణం కౌలవ. ఫిబ్రవరి 9వ తేదీ సోమవారము సాయంత్రము 6:13 నుండి ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారము ఉదయము 7:27 వరకు. తైతుల ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారము ఉదయము 7:27 నుండి ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారం రాత్రి 8:43 వరకు. గరజి ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారం రాత్రి 8:43 నుండి ఫిబ్రవరి 11వ తేదీ బుధవారం ఉదయం 9:59 వరకు. యోగం ద్రవము ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారం తెల్లవారుజాము 12:51 నుండి ఫిబ్రవరి 11వ తేదీ బుధవారము తెల్లవారుజాము 1:42 వరకు.
వ్యాగతము ఫిబ్రవరి 11వ తేదీ తెల్లవారుజాము 1:42 నుండి ఫిబ్రవరి 12వ తేదీ గురువారము తెల్లవారుజాము 2:29 వరకు. శుభ సమయం బ్రహ్మముహూర్తము ఉదయము 5:12 నుండి ఉదయము 6 గంటల వరకు. అమృతకాలము రాత్రి 11:11 నుండి తెల్లవారుజాము 12:59 వరకు. అభిజిత్ ముహూర్తాలు మధ్యాహ్నము 12:07 నుండి మధ్యాహ్నము 12:53 వరకు. సూర్యచంద్రుల సమయము సూర్యోదయము ఉదయము 6:48, సూర్యాస్తమానము సాయంత్రము 6:11. చంద్రోదయము ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారము తెల్లవారుజాము 12:49. చంద్రాస్తమయం ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారము మధ్యాహ్నము 12:05. అననుకూలమైన సమయము రావుకాలము మధ్యాహ్నము 3:21 నుండి మధ్యాహ్నము 4:46 వరకు. యమగండ కాలము ఉదయం 9:39 నుండి ఉదయము 11:04 వరకు. గుళికా కాలము మధ్యాహ్నము 12:30 నుండి మధ్యాహ్నము 1:55 వరకు. దుర్ముహూర్తము ఉదయం 9:05 నుండి ఉదయం 9:50 వరకు. తిరిగి రాత్రి 11:14 నుండి తెల్లవారుజాము 12:04 వరకు. వెర్జము మధ్యాహ్నము 12:25 నుండి మధ్యాహ్నము 2:13 వరకు. గమనిక: ఈ సమయాలు స్థానిక అక్షాంశ రేఖాంశాలను బట్టి కొద్దిగా మారవచ్చు.